ఎవరైనా కనెక్షన్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదులేమ్మా.
ఏం కాదమ్మా, ఊరికే ఒక మాట చెప్తే చేస్తారు. నేనేమి చెప్పండి, చేస్తారు. గవర్నమెంట్ అది, కొంచెం ఏడు వాడు.
యాడ చూద్దామని కనపడుతుంది కదా అమ్మా.
మాట్లాడద్దండి తల్లి. లేనోళ్ళు చెప్పేది విను. ప్రభుత్వము ఉన్నోళ్ళకి ఈదు. లేనోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్థలం లేదు. ఊరికి వచ్చిందేమో నాలుగు మాటలు మాట్లాడేది కాదు. మన చేతిలో నుంచి ఒక టీ తాపాలంటే ఇబ్బంది పడతాము. రోడ్లు వేయాలా, కాలువలు వేయాలా, కరెంట్లు వేయాలా, ప్రతి ఒక్కటి ఉన్నోళ్ళకి అన్ని డబల్ చేసుకుంటూ పోతే ఎక్కడి నుంచి అవుతాయి? నువ్వు అడుగు, నువ్వు అడుగు, నువ్వేమన్నా వచ్చిన వెంటనే కాలువలు కావాలా, తెలుసు, కాలువలు వేయించిన, రోడ్డు కావాలా? చెప్పేది విన్నమ్మా, నాకు కూడా మాటలు దండిగా వస్తాయి. రోడ్లు వస్తాయి, రోడ్లు శాంక్షన్ అయినాయి. ఓ, ఇది కొంత కొత్త ఎక్స్టెన్షన్ ఏరియా, డబ్బులు కావాలి కదా ప్రభుత్వం. ఒక్కొక్క ఇంట్లో ఎన్నెన్ని డబ్బులు ఇస్తున్నాం తెలుసా? ఏమ్మా, అమ్మఒడి అంటున్నాము, ఆసరా అంటున్నాము, రైతు బంధు అంటున్నాము, చేనేత అంటున్నాము, పెన్షన్లు అంటున్నాము, ఎన్ని డబ్బులు ఇదవుతున్నాయి. మరి ఉన్నోళ్ళకి అంటే యాడ నుంచి అయితే తల్లి? ఇట్లా లేదు వీళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి నిజంగా అవసరం.
కరెంటు బిల్లు కట్టేదే లేదు మనం.
ఆ? మీకు రానట్లు ఎట్లుంటాయి? వచ్చింటాయి, ఇంకా కొంచెము చూపియాల మీకు, కరెక్టా? మరి అవి కోర్టులో ఉంది ఒకటి. రెండవది, చూపించేదాని కొరకే కోర్టులో ఉన్నదానికే మీకు చెప్పడం లేదు. ఏమ్మా? అవుతాయి, అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. ఆగుమా. జగనన్న ప్రభుత్వము ఊకే అబద్ధాలు కాదు. నిజంగా వాడు పేదోడు, నిజంగా వాడు ఎలిజిబిలిటీ ఉన్నాడు అంటే వానికి యా పార్టీ చూడదు. ఇప్పుడు తెలుగుదేశం వాడా, కాంగ్రెస్ వాడా, వైఎస్ఆర్ వాడా, వాళ్ళు అవన్నీ చూడదు. లేకపోతే వీడు రెడ్డా, వీడు మాదిగోడా, లేకపోతే వీడు మాలోడా, వాడు వాడా వీడా చూడరు. వాడు పేదోడు, రైట్. వాళ్ళ ఇల్లు కొలతలు చూడే, ఎక్కువ ఉన్నదా లేదు, తక్కువలోనే ఉన్నాడా ఇచ్చేసేయి, బాడీలో ఉన్నాడా ఇచ్చేసేయి.
ఇట్లా చూస్తున్నారు. ఇంతకుముందు నాయకులు ఎవరు వస్తుండ్రి? అది మా వచ్చి చెప్తే మేము చెప్పిన టిక్ చేస్తుండ్రి. ఇప్పుడేమి వాలంటీర్ వస్తాడు, కరెక్ట్ నీకు ఉందా లేదా అంటున్నట్టు, ఉంది అంటున్నట్టు చేసేస్తున్నారు. అసలు నాయకుల ప్రమేయం ఉందే? నాయకులను అడిగేది ఏమి? రోడ్లు, కాలువలు, ఏమన్నా లైట్లు, కాని పనులు ఏమన్నా ఉంటున్నట్టు నాయకులు చేస్తున్నారు. కానీ అయ్యే పనులన్నింటినీ వాలంటీరే వస్తున్నారు. ఇంతకుముందు జన్మభూమి కమిటీలు వస్తుండే, ఇండ్ల కాడ కావలి కాసాల యప్ప, యప్ప, యప్ప అని. మా ఇంటికాడికి ఎవరు ఎన్ని దినాలు వచ్చిండ్రు చెప్పండి? ఒకరు ఇంకా మా ఇల్లు చూడలే ఈ 5 ఏండ్లలోన. ఎందుకు చూడలేదంటే నాయకులతో అవసరం లేదు. జగనన్న డైరెక్ట్ వస్తాడు, పంపిస్తున్నాడు. ఎవరికైతే ప్రామాణికం ఉందో, చెప్పిన కొలతల ప్రకారంగా, అవన్నిటి ప్రకారంగా ఏదైతే నిజంగా వాళ్ళకి అర్హులైతారో వాళ్ళకి ఇవ్వండి అంటున్నాడు. మనం చెప్తున్నామా? నీకు పింఛను వచ్చింటది, నేను చెప్పింటానా? 45,000, 45 ఏళ్ళకి 18,000 వచ్చింటది, నేను సంతకం చేసి ఇచ్చింటానా? ఆ పిల్లకి అమ్మఒడికి నాన్న సంతకం చేసింటానా? ఏది లేదు. ఇయ్యండి, ఇయ్యండి, ఇయ్యండి. ఓకేనా అమ్మ? నీది ఏంది, నువ్వు అప్లై చేసినావు కదా, అవి 400 అప్లికేషన్లు మన వార్డు పెండింగ్ ఉన్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ఇవి అవి ఎంత ఎన్నికల కోడ్ ఉంది కదా, ఇది అయిపోయిన తర్వాత బయటపడతారు. వస్తాయి, గ్యారంటీ, న్యాయం జరుగుతుంది మనకి. చేపిస్తా. వస్తామా?
అట్లా కాదు, కొడుకు పెళ్లి చెయ్యి, కొడుకు పక్కకి ఏర్పాటు పెట్టు, మాకు చోటు లేదు, ఉన్నది భయమో తీసుకునేదాను, ఆడ వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు అట్లే ఉండేది.